తెలంగాణ సాయుధ పోరాట యోధుడు నిర్భయ జర్నలిస్ట్ షోయేబుల్లా ఖాన్ వర్ధంతి సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం ప్రతినిధులు జర్నలిస్టులు ఘనంగా నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి శంతన్ రామరాజు పలువురు జర్నలిస్టులు పాల్గొన్నారు

అతని వ్యతిరేక పాలనకు మరి ప్రజా కంటక పాలన సాగిస్తున్నటువంటి నిజాం మీద యుద్ధం ప్రకటించినటువంటి షోహెల్లా ఖాన్ వద్దంతి ఈరోజు ఎందుకంటే ఇవాళ షోహెబుల్లా ఖాన్ అనేటువంటి ఒక వ్యక్తి కాదు ఒక నీతికి నిజాయితీకి పారదర్శకతకు మరి నిలువుటి వద్దాం ఇవాళ తెలంగాణ ఉద్యమంలోకి కాకుండా కూడా పాత్రికేయ లోకానికి కూడా ఇవాళ షెబుల్లా ఖాన్ మరి స్ఫూర్తి అయ్యేటువంటి అతిశక్తి కాదు ఇలా షేబుల్లాఖాన్ ఖాన్ అనేటువంటి వ్యక్తి తెలంగాణ ఉద్యమ లోపల మరి ఈ ప్రాంతాల ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద నిజాం నిర్మిస్తానికి వ్యతిరేకంగా ఎం రోజైన పత్రికను స్థాపించి మరి ప్రజలకు ఏవైతే ఇబ్బంది కలుగుతున్నాయో ఆ ఇబ్బందులన్నీ కూడా మరి పత్రిక ద్వారా ప్రచురించిన క్రమం లోపల కక్ష కట్టినటువంటి నిజాం సర్కార్ ఇతన్ని పాశ్వకంగా హత్య చేయడం జరిగింది చాలా దురదృష్టకరమైన విషయం ఇవాళ షోబుల్లా ఖాన్ వాస్తవంగా చెప్పాలంటే చాలా మందికి తెలియదు షోహెబుల్లా ఖాన్ యొక్క చరిత్ర ఏంది షోబుల్ ఖాన్ జీవిత అతను ఏం చేసిండు ఎందుకు చనిపోయిండు అతని యొక్క ధీరోదత్తం అనేటువంటిది వరి కూడా తెలియదు ఇలా షోహెబుల్లా ఖాన్ యొక్క పూర్వీకులు మొత్తం కూడా మరి యూపీకి చెందిన ఉత్తరప్రదేశ్ నుండి మరి వాళ్ళు వరుస వలస రావడం జరిగింది మరి వాళ్ళ తండ్రి నైజాం కాలం లోపల రైల్వేలో ఒక ఉద్యోగం పనిచేయడం జరిగింది షేబుల్లా ఖాన్ అనే వ్యక్తి మన పక్కన ఉండి ఖమ్మం జిల్లా సుబ్రే లోపల జన్మించిండు మన మన మానకోడ ప్రాంతం వాడు ఇక్కడిక్కడ తిరిగిన వ్యక్తి ఇక్కడే యొక్క స్వాతంత్ర పోట రగిలించిన వ్యక్తి అలాంటి వ్యక్తి ఇవాళ ఎన్ని రోజునే పత్రికతోటి మరి నిరం నిజాం నిరంకుశత్వాన్ని ప్రశ్నించిన వ్యక్తి ఆ రోజు మరి పాకిస్తాన్ కావచ్చు మరి కొన్ని దురహంకార కార్యక్రమాలు చేస్తుంటే కాశీ రజ్వీ మీద మరి ఎన్నో రాయడం కాకుండా ఎన్నో సంపాదకాలు రాసినవి వాటి అట్టిని దృష్టిలో పెట్టుకునేటువంటి నిజాం సర్కారు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఉందో పాకిస్తాన్లో విలీనం చేయాలని చెప్పి చేస్తున్న క్రమంలో ఒక ఏడుగురు వ్యక్తులు ముస్లిం వ్యక్తులు ఇవాళ ప్రభుత్వానికి అప్పటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇది భారతదేశంలోనే ఉండాలని చెప్పేసి వాళ్ళకు ఒక తీర్మానం చేసి ఆ తీర్మానం ప్రతిలోనూ యాజ్టీజ్గా ఉన్నదిన్నట్టుగా తన పత్రికలో ప్రచురించడం వల్ల మరి అగ్గిలం అంటే బాగా కోపం తెచ్చుకున్నటువంటి నిజాం సర్కారు కోపంతో మరి యొక్క ఈ వ్యక్తిని చంపేసినట్టయితేనే మరి యొక్క నేను నేను చేసుకుని ఏం చెప్పాలనుకుంటున్నావు ఏం చేయాలనుకుంటున్నా సాగదని చెప్పేసి ఇవాళ మరి ఆయన విధులు ముగించుకొని ఇంటికి పోతున్న క్రమం లోపల రెండు చేతులు నరికి భాషకంగా హత్య చేయడం అంటే చాలా దుర్మార్గమైన విషయం ఎందుకంటే ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు ఈ దేశంలో కావచ్చు ప్రాంతాల వారీగా భాషాభి భాషాభిమానంతో భాషర్మాదలుగా మరి ప్రాంతాలకు ప్రాంతాల విభేదిస్తూ మరి అందరూ కూడా ఉన్నటువంటి క్రమం లోపల అలాంటి ఒక నిజ వాళ్ళ నిజాయితీ గల ఖాన్ అనేటువంటి రిపోర్టర్ అనేటువంటి వ్యక్తి ఈ సమాజానికి అని చెప్పేసి తెలియజేస్తున్నాం అలాంటి జాతీయవాది కావాలి ఎందుకంటే షోబుల్ల ఖాళీ యొక్క జీవిత చరిత్ర కావచ్చు అతను జరిపిన పోరాటం అనేటువంటిది భావి తర స్ఫూర్తిదాయకం మరి ఆ యొక్క పోరాట స్ఫూర్తిని ముంతరాలకు తెలియజేయడం కోసం వారి యొక్క విగ్రహాన్ని మరి సాంకబంధపై ప్రదర్శించడమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా మరి అతని యొక్క వర్ధంతిని మరి ప్రభుత్వం అధికారంగా చేయాలని చెప్పేసి పాత్రికేయు లోకం కోరుకుంటుంది ముఖ్యంగా పాత్రికేయులు మరి ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై రోజులు మరి కుటుంబాలకు కావచ్చు మరి ఏ కార్యక్రమాల్లో కూడా దూరంగా ఉంటూ మరి ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ చేస్తున్న ఈ యొక్క పాత్రికే సోదరులకు మరి ప్రభుత్వం తరపున పూర్తి సంరక్షణ బాధ్యత పూర్తి సంక్షేమ పథకాలు అందజేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను సోబుల చదవంటే చదువు ప్రాణం అదేవిధంగా అక్షర తన అక్షరాయుధాలతోటి సమాజ నిర్మాణం కోసం ప్రయ ప్రయత్నం చేస్తుంటే కాబట్టి అతని పేరుతో ఒక స్మృతి ఉన్న ఏర్పాటు చేయాలి అదేవిధంగా కూడా గ్రంథాలయానికి కూడా మరి శివపు లకాన్ని పేరు పెట్టాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ప్రతి వాడ వాడ ప్రతి జిల్లా లోపల కూడా ఆయనకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఆయనకు సంబంధించిన స్మృతులు ఉండేటట్టుగా చూసినట్టయితే మరి పాత్రికే లోకానికి కావచ్చు సమాజానికి కావచ్చు మంచి సూచన మంచి స్ఫూర్తి కలిగినట్టు అవుతుందని చెప్పేసి మేము ఆనుకోట పట్టలు మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఇక్కడ పాత్రికేయ సోదరులు కావచ్చు మరి మిత్రులందరూ కలిసి ఇవాళ వారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా చేసుకోవడం జరుగుతుంది వచ్చే వర్ధంతి కార్యక్రమానికి అయినా కూడా ప్రభుత్వం అధికారంగా ప్రకటించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం